గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, కారణాలు ఏమైనా మీరు తీసుకున్న నిర్ణయం తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రధాన చర్చకు దారితీసింది. బలహీన వర్గాల్లో ఒక ఆశలు రేకెత్తించారు. ఏ రాజకీయ పార్టీ కూడా 42%ని ఒప్పుకోమని చెప్పి అనే పరిస్థితులు ఏ రాజకీయ పార్టీ లేకుండా మీరు ముందుకు తీసుకెళ్లడం వల్ల ఒక ప్రయాణం అయితే జరిగింది. ఎంత కాదన్నా శాసనసభలో 42% అంశం మీద అన్ని పార్టీలు సమర్థించడం అంటేనే, ఏకగ్రీవంగా తీర్మానం పొందడం అంటేనే మీరు ముందు చొరవ తీసుకున్నారనే విషయం రుజువైంది. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, భేషజాలకు వెళ్లకుండా ఈ 42% రిజర్వేషన్లకు న్యాయపరమైన చిక్కులు రాకుండా చేయడం కోసం, ఆ చిక్కులను అధిగమించడం కోసం దయచేసి మీరు ఏ రాజకీయ పార్టీలు ఏ అభిప్రాయం కలిగి ఉన్నాయో రాజకీయ పార్టీల రూపంగా వ్యతిరేకించడం లేరు కాబట్టి ఖచ్చితంగా మీ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులను, ఇప్పటికే చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్న చట్టసభల శాసనపక్ష నాయకులు, ఒక పార్టీ నుంచి ఇద్దరిని, కొన్ని పార్టీలకు శాసనసభల ప్రాతినిధ్యం లేకపోయినా వారిని, వీళ్ళందరినీ కూర్చొని పెట్టుకుని అందరూ సమర్థిస్తున్నారు కనుక భేషజాలకు వెళ్ళద్దు. భేషజాలకు వెళ్లకుండా సమస్య పరిష్కారం దిశగా అందరూ కలిసికట్టుగా అడుగులు వేస్తే ఇది పెద్ద సమస్య కాదని కూడా స్పష్టం చేస్తున్నాం.